హాయ్ లీడర్స్, ఈరోజు నేను కర్ణాటక స్టేటు సిరువరకు వచ్చిన రాయచూర్ దగ్గర. సో ఇక్కడ ఈ తోటను చూడండి ఒకసారి, మిర్చి తోట. ఇది గుంటూరు వెరైటీ అట. సో ఎక్సలెంట్ క్రాప్ అనేది రావడం జరిగింది. మనం వాడింది చాలా తక్కువ ప్రొడక్ట్స్తోని ఎక్కువ రిజల్ట్ అనేది రావడం జరిగింది. మీరు చూసినట్టయితే తోటలు కూడా విరివిగా కాతొచ్చింది. సో దీనికి మనం ఫ్లవర్ భూమి ఇచ్చాము. ఫస్ట్ అడుగు మందు కింద దట్టుబలం కింద మనము బూస్టర్ మాన్యూర్ హుమిక్ ఇచ్చడం జరిగింది. తర్వాత పూత స్టార్టింగ్ టైంలో పూత నిలవడానికి ఫ్లవర్ బూన్ ఇచ్చాము. తర్వాత మైక్రోన్యూట్రియంట్ ఇచ్చాము. తర్వాత గ్రోత్ ఇచ్చాము. కాయ సైజు కూడా చూడండి, మంచి సైజు కాయ అనేది మంచి సైజు రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, మన చేయి నిండా ఉంది కాయ కూడా. సో మంచి వెయిట్ అనేది రావడం జరుగుతుంది కాయ రైతులకి. దిగుబడి పరంగా కూడా రైతుకు మంచి మేలు వస్తుంది. మీరు కాయను చూడొచ్చు, ఒక్కొక్క కాయను. సో మన దగ్గర ఉన్న ప్రతి ఒక్క ప్రొడక్ట్స్ చాలా ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. స్టార్టింగ్ నుంచి వాడిన ప్రతి ఒక్క పంటకి, అంటే మన దట్టుబలం బూస్టర్ హుమిక్ మాన్యూర్ వల్ల సో ఎలాంటి చీడ పురుగు బాధలు రాకుండా ఉన్నాయి. నల్లి సమస్య కూడా ఇక్కడ ఇంకా స్టార్ట్ కాలేదు. బొబ్బరి సమస్య వచ్చినా కూడా మనము కొన్ని బయట మందులు ప్లస్ మన అన్ని కల్పించడం జరిగింది డోస్ వైజ్గా. సో క్రాప్ అనేది ఎక్సలెంట్ అనేది వచ్చింది. ఇక్కడ 3 ఎకరాల తోటను మనం చూస్తున్నాం. సో మన ఫంగి కేర్ కానీ, క్రాప్ కేర్ కానీ, ఎన్పికే లిక్విడ్ కానీ, న్యూట్రియంట్, ఎంజైమ్, ముఖ్యంగా ఎంజైమ్ అనేది చాలా పవర్ఫుల్గా పనిచేసింది. సో రైతులు కూడా దిగుబడి కోసం, మంచి దిగుబడి కోసం ఆయుర్వేద పద్ధతిలో పాటించండి. సరే, మన మనిషికి ఆయుర్వేద ఎట్లనో మొక్కలకు కూడా ఆ సేంద్రియ ఎరువులు అనేది అంత ముఖ్యము. సేంద్రియ ఎరువులు వాడడం వల్ల ఏంటంటే క్రాపు దిగుబడి క్వాలిటీ అనేది రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు my dear friends, excellent crop రావడం జరిగింది. So thank you.